ఒల్తి కొల్తి కొ వసనపత్తి కొ అరతా సందడి సక్కల పందల కట్టర పసంగ వరం అసంతా అరకొణం ఏయ్ అరకొణం అరకొణం జందత బజారు క్ల మజా కట్టర మక్కలు మక్కలు మక్కల్దా ఆతల తల ఉతాలి తల బాలపడ పోరగా చాటి తల సొంతకిల వెచాడకిల పసనకి చిన్న కుట చిన్న హప్పర పర పందాయ తల సదరు పత్తి పందారు తల ఒదికి వచ్చా ఇరంగి వస్తే కడయే కట్టే బందా కాల్మే కాల పోమేదా బనపనమే you